క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం. మరియు ఆయన, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలువబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మీరు ఏం వింటున్నారు? దేవుని వాక్యం వింటూ ఉన్నారా? లోక వార్తలు వింటూ ఉన్నారా? ముసలమ్మ ముచ్చట్లు వింటున్నారా? ఏమి వింటున్నారు? దేవుడు చెప్తూ ఉన్నాడు, ఏమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకోవాలంట. ఎంత మంచి మాట ఇక్కడ వ్రాయబడి ఉంది. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునుడి. మీరు దేవుని వాక్యం వినుచున్నారా, లేకపోతే మీకు ఇష్టమైనటువంటి మాటలను వినుచున్నారా? మీరు ఏది వినుచున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఒకసారి జాగ్రత్తగా వినండి, ఆలోచన చేయండి. ప్రియమైనటువంటి వార్లారా, దేవుడు మంచి మాట మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునుడి. అనేక మంది మీకు చెడ్డ మాటలు చెప్పడానికి రావచ్చు, ఈ వేరే ఇంటి విషయాలు తీసుకొచ్చి చెప్పడానికి రావచ్చు, ఇంకా ఏదేదో మాట్లాడడానికి రావచ్చు. అయితే నీవు ఏం వింటూ ఉన్నావు? నీవు దేవుని గురించినటువంటి వాక్యాన్ని వింటూ ఉన్నావా? దేవుని వాక్యాలను చెప్తూ ఉంటే ఆసక్తిగా వింటున్నావా? లేకపోతే సినిమా వార్తలు వింటున్నావా? లేకపోతే ఈ లోక వార్తలు వింటున్నావా? ఏది వింటున్నావు నువ్వు? ఏది మాట్లాడుతూ ఉన్నావు? నీవు వింటూ ఉంటావు, కానీ తర్వాత వారు మాట్లాడినదే నీవు కూడా మాట్లాడేటువంటి అవకాశం వస్తూ ఉంది. దాని ద్వారా దేవునికి నీవు ఇష్టంగా లేకపోవచ్చు. అందుకే దేవుడు సెలవిస్తూ ఉంటాడు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకుని. నీవు మంచి మాటలు వింటూ ఉన్నావా? పర్వాలేదు. అయితే నీవు చెడ్డ మాటలు వింటున్నావేమో జాగ్రత్తగా చూసుకో అంటూ ఉన్నాడు ప్రభు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మంచి మాటలనే వినేటువంటి వారమై ఉండాలి. అది కూడా దేవుని గురించినటువంటి వాక్యమే, దేవుని మాటలనే వినాలి. నీవు చర్చికి వస్తూ ఉన్నావు, దేవుని మాటలను వింటూ ఉన్నావు. ఆ మాటలను తీసుకువెళ్ళి ఇతరులకు చెప్పు.
నీవు లోకవార్తలు మాట్లాడుకోకుండా నీవు విన్నటువంటి దేవుని వాక్యాన్ని గురించి ఇతరులకు చెప్పు. నీవు దేవుని గురించి ఏమైతే తెలుసుకున్నావో వాటిని గురించి నీవు దే ఇతరులకు తెలియచేయి. అప్పుడు దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు కాబట్టి దేవునికి నీవు ఇష్టంగా ఉంటావు. కాబట్టి ఈనాడు అనేక మంది ఎన్నెన్నో చెడ్డ మాటలు చెప్పడానికి పని కట్టుకోనల్లా ఇంటికి వస్తూ ఉంటారు. అలాంటి వారితో నీవు ఏకీభవించొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో జాగ్రత్తగా చూసుకోమని ప్రభువే చెప్తూ ఉన్నాడు. కాబట్టి వినుట వలన విశ్వాసం కలగాలి. ఆ విశ్వాసం కూడా ఎలా వస్తుందంటే క్రీస్తుని గురించినటువంటి మాటను వినడం వల్ల నీకు విశ్వాసము కలుగుతుంది. నీకు విశ్వాసం కలిగించేటువంటి మాటలను ఎవరు చెప్తూ ఉన్నారు, ఎవరు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి నీవు అలాంటి మాటలను వినాలి. అంతేకాని నీవు చెడ్డ స్నేహం చేసేటువంటి మాటలు, చెడు కలిగించేటువంటి మాటలను, నీ హృదయానికి చెడుగా ప్రేరేపించేటువంటి మాటలను నీవు వినవద్దు. ఎందుకంటే నీవు ఏం వింటూ ఉన్నావు ఈ సమయంలో జాగ్రత్తగా చూసుకోమని ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞను పాటించేటువంటి వారమై ఉండాలి. ఏ వాక్యం నువ్వు వినాలి, నువ్వు విన్న వాక్యాన్ని దేవునికి చెప్పు. నీవు విన్నటువంటి వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని ఇతరులకు చెప్పు. అప్పుడు దేవుడు నిన్ను చూసి నమ్మకమైన మంచి దాసురాలా, నమ్మకమైన మంచి దాసుడా అంటాడు. అంతేకాని అనేక మంది వచ్చి ఏ విషయాలైతే చెప్తారో ఆ విషయాలను నువ్వు వినడమే కాకుండా ఇంకా వేరే వాళ్ళకి కూడా ఆ చెడ్డ సమాచారం చెప్పావనుకో, ఇక నీవు సాతాను సంబంధివే కానీ దేవుని సంబంధివి కానే కాదు. ఎవరైతే నీ ఇంటికి వచ్చి వాక్యాన్ని చెప్తూ ఉంటారో, నీవు వింటూ ఉంటావో, అప్పుడు దేవుడు నిన్ను చూస్తుంటాడు. కాబట్టి నీవు దేవుని సంబంధురాలవైపోతావు, దేవుని బిడ్డవైపోతావు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మీరు ఏ మాటలు విన్నా కానీ వాటిని తీసుకెళ్ళి మళ్ళీ ఇతరులతో చెప్తారు. మీరు ఎలాంటి కొలత అయితే కొలుస్తారో ఆ కొలతతోనే మీకు కొలవబడునని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని గురించినటువంటి మాటలన్నీ వినాలి. నీవు చెడ్డ వాటిని గురించి నువ్వు ఆతురపడవలసిన అవసరం లేదు, తొందరపడాల్సిన అవసరం లేదు. దేవుని మాటలు ఎక్కడ వినాలి, దేవుని మాటలు ఎవరు చెప్తూ ఉన్నారు, దేవుని వాక్యం ఎక్కడ ఉంది అనేటువంటి మాటలను నీవు వినాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు చెప్తూ ఉన్నాడు, జాగ్రత్త కలిగి ఉండమంటూ ఉన్నాడు, మెలకువ కలిగి ఉండమంటూ ఉన్నాడు, మంచి మాటలనే వినమంటూ ఉన్నాడు. ఏ మాటలైతే నువ్వు వింటున్నావో వాటిని చూసుకోమంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ మాటలైతే వింటూ ఉన్నావో అది దేవునికి ఇష్టమైనటువంటి మాటలుగా విన్ ఉండాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకుని అన్నావు ప్రభువా. తండ్రి, ఈ యొక్క ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభువా నీ మాటలను వినటానికి సహాయం చేయండి. చెడు మాటల నుంచి విడిపించండి. చెడు మాటలు చెప్పేటువంటి వారిని ఎవరి వద్దకు రానివ్వకుండా మీరే సహాయం చేయండి. నీ వాక్ వాక్యాన్ని వినడానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.